Audio Jungle.
మహబూబాబాద్ జిల్లా సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా సర్వే మరియు భూమి రికార్డుల అధికారి కార్యాలయంలో ఇరవై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడింది సీనియర్ డ్రాఫ్ట్మెన్ అధికారి ఎస్డిఎం జ్యోతి. పట్టుబడ్డ అధికారిని రేపు ఉదయం వరంగల్ జిల్లా ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టనున్నారని అధికారులు తెలియజేశారు. అలాగే ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం తీసుకుంటే వన్ జీరో సిక్స్ ఫోర్ నెంబర్కి డయల్ చేసి మాకు సమాచారం అందించగలరని కోరారు.
అందరికీ నమస్తే అండి. వరంగల్కు చెందిన ఒక ఫిర్యాదుదారు గత నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు మహబూబాబాద్ పట్టణ సమీపంలో మూడు ఎకరాల ల్యాండ్ కొందామన్న ఉద్దేశంతో ఒక సర్వే నెంబర్ ఉంది. ఆ సర్వే నెంబర్ సంబంధించిన ఏదైనా లిటిగేషన్స్ ఏమైనా ఉన్నాయో తెలుసుకుందామన్న ఉద్దేశంతో టీపన్ కొరకు అప్లై చేశారు. అప్లై చేసిన తర్వాత ఈ నెల పన్నెండవ తారీఖు వరకు కూడా దానికి సంబంధించినటువంటి టీపన్ ఇవ్వకపోవడంతో survey and land records collector complex లోపల జ్యోతి సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ కలిశారు. కలిసిన తర్వాత ఆమెకి ఇరవై వేల రూపాయలు కావాలి అని డిమాండ్ చేసింది. అయితే ఆ లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేశారు. ఈరోజు ఆ ఇరవై వేల రూపాయలు లంచం జ్యోతి సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ గారు తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా మేము పట్టుకున్నాము. రేపు ఉదయం ఏసీబీ కోర్ట్ వరంగల్లో ఈమెను ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మీ పని చేయకుండా లంచం డిమాండ్ చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్ చేయాలని చెప్పి విజ్ఞప్తి. Thank you అండి.